మాది కాదు మనది.
నా దగ్గర నుంచి తప్పించుకోవాలి. మన దగ్గర చాలా టెక్నిక్స్ ఉన్నాయి, ఇట్లాంటివి తెలుసుకోండి. మీరు కూడా చిన్నపిల్లలు ఎవరైనా చూస్తాను తెలుసుకోండి. చిన్నప్పుడు ఎన్ని కథలు ఉన్నాయో. దీని చదివి ఎట్లుండిద్ది అంటే చదివే చదువు, మామూలు చదువు కాదు. ఇక చదువులు పెట్ట చదువులు పెట్ట నిజంగా బాగా చదివిద్ది. మేమే గబుక్కున పెళ్లి చేశాం కాబట్టి వీళ్ళిద్దరిని పెంచలేక నేను చాలా ఇబ్బందులు పడ్డా. మీకు తెలియదు ఇంకా అవన్నీ. ఏమా
ఏ ఏ
అది వేరే చెల్లి, నేను వేరే చెల్లి, నేను కాదు.
అంతమంది చెల్లెలు లేరు, ఒకే చెల్లి ఉంది. ఆ చెల్లి ఈ చెల్లి. ఈ అన్ని చిన్నప్పుడు ఇట్లానే చాలా చాలా గలీజ్గా చేసేవాళ్ళు. మనం ఏం చేస్తాం ఇంకా అట్లా.
ముగ్గురులో ఎవరికి ఎక్కువ పడ్డాయి?
ఎక్కువ ఎక్కువ మా చెల్లికి.
అట్లా లెక్క ఏం లేదు.
ఎందుకంటే ఇప్పుడు భోజనాలకి వెళ్ళాలనుకో, ఇప్పుడు
అయ్యో!
అది ఒక సందర్భమా ఒక రోజా, ప్రతిరోజు పడుతుంటాయి మాకు. ఇక అది సర్వసాధారణమైన విషయం.
వీళ్ళు ముగ్గురు పోట్లాడుకునే వాళ్ళ అంటే?
అబ్బో భయంకరమైన గొడవలు అవన్నీ.
ఓ బాగా.
డబ్ల్యూడబ్ల్యూఎఫ్ లో ఉంటాయి కదా ఆ స్టంట్లన్నీ చేసే.
చాలా బాధ్యతగా అలాగే చిన్నప్పటి నుంచి ఒక పద్ధతిగా, చిన్నప్పుడు నేను కూరగాయలు తెచ్చేవాడిని, ఇంట్లో ఫ్రూట్స్ తెచ్చేవాడిని. నేను కూరగాయలు తీసుకొస్తే వీళ్ళందరూ తినేవాళ్ళు. లేదంటే వీళ్ళకి రాదు కొనుక్కుంటూ.
అరే అరే
దిలీప్ ఎంత బాగుంటాడు అంటే కొంచెం హైట్ ఉంటే నేను చేసుకునేదాన్ని, పెళ్లి చేసుకునేది.
అయ్యో!
పాపం సైకిల్ ఎందుకు ఇచ్చాను అంటే వాళ్ళ అబ్బాయికి సైకిల్ లేదంట.
అబ్బా అంటే
ఫాస్ట్ మనమంతా చిన్నప్పటి నుంచి, అది మా మమ్మీ చెప్పేది, అలా పాజిటివ్గా చూడాలి అట్లాంటివి. నా గురించి ఏదో లాగుదామని ట్రై చేస్తున్నారు. మా మా చెప్పమాకు మా అన్ని విషయాలు లిమిటెడ్గా చెప్పు మా, మొత్తం కూడా లిమిటెడ్
ఆ, ఆ.
పర్లేదా?
ఎడిషన్ లాగా ఉండాలి.
హలో, ఇప్పుడు మేము మంగళగిరికి వచ్చాము, దిలీప్ గారి ఇంటికి వచ్చాము. మామూలుగా షార్ట్ తీస్తామంటే అది సరిపోదు. అదిగోండి దిలీప్ గారు. సో దిలీప్ గారి అమ్మగారు అండ్ వాళ్ళ బ్రదర్ వైఫ్ పాపాయి మీకు తెలుసు, ఈయనే దిలీప్ గారు.
Hero hero
hero, hero.
అసలే అసలు మాకు మీతో ఇప్పుడు పని లేదు.
ఇగో అమ్మ.
అమ్మున్నారు. అమ్మ చిన్నప్పుడు ఆయన అల్లరి చేసేవారు.
వీడియోస్ ఎవరితో చేస్తారు?
అల్లరా?
వీడియోస్ ఎవరితో చేస్తారు? మా అమ్మ చేయదుగా, అప్పుడు చూసుకుందామా?
అది పోయిన తర్వాత కదా, హైదరాబాద్ వెళ్ళిన తర్వాత అప్పుడు చూసుకుందాం.
చాలా టైం ఉంది.
సరే ఓకే,
అమ్మ ఊ అంటే మమ్మల్ని ఏడిపిస్తారమ్మా, అదేమో పిచ్చుకలా ఉందంటారు, నన్నేమో ఎర్ర జుట్టు అంటారు.
ఆ, ఆ.
ఆయన అసలు ఎలా అల్లరి చేసేవాళ్ళు చిన్నప్పుడు చెప్పండి.
అబ్బో అది అది చాలాసేపు పట్టింది అది చెప్పాలంటే.
రండి కూర్చోండి, కూర్చుంటే అక్కడ కూర్చుందాం రండి, రండి అమ్మ మనం కూర్చుందాం.
ప్రశాంతంగా కూర్చోండి, కూర్చొని మాట్లాడుకోవచ్చు.
కూర్చో.
మీ గురించే మొత్తం.
ఇప్పుడు ఏంటి నా గురించి ఏదో లాగుదామని ట్రై చేస్తున్నారు. మా మా చెప్పమాకు మా అన్ని విషయాలు లిమిటెడ్గా చెప్పు మా, మొత్తం కూడా లిమిటెడ్
ఆ, ఆ,
పర్లేదా?
ఎడిషన్ లాగా ఉండాలి.
వద్దు వద్దు, వాడు బయట తీసాడు మళ్ళీ పడుకోడు.
ఆ.
మా నో సీక్రెట్స్.
దిలీప్ చాలా మంచోడమ్మా, కానీ చిన్నప్పటి నుంచి కానీ బాధ్యతగా ఉండేవాడు.
చిన్నప్పటి నుండి బాధ్యత.
ఆ, ఇంట్లో కూరగాయలు ఎన్ని తీసుకురావడం.
గుజ్జు గుజ్జు గుజ్జు.
అబ్బా అమ్మా, కూరగాయలు తేవడం అంటున్నారు.
కూరగాయలు తీసుకొచ్చేవారు దిలీప్ గారు.
కో ఆ! ఏది చిన్నప్పుడు సెవెంత్ క్లాసు, సిక్స్త్ క్లాస్ చదివేటప్పుడే తెచ్చేవాడు. సైకిల్ మీద వెళ్ళి తీసుకొచ్చేవాడు.
చెప్పమ్మా అమ్మ, అట్లాంటి మంచి విషయాలు చెప్పమ్మా.
ఈడు నిర్మలా నిర్మలా కాన్వెంట్‌లో చదివేవాడు. ఆహ్, ఫోర్త్ క్లాస్‌లో సైకిల్ మీద వెళ్తూ ఉంటే నాకు అక్కడ స్పీడ్ బ్రేకర్ లేదు కదా అక్కడ. నాకు భయమేస్తా ఉండేది వచ్చేదాకా.
హైవే మీద స్పీడ్ బ్రేకర్లు ఉండేవి కావు, అట్లానే వెళ్ళాలి మేము.
సైకిల్ మీద వెళ్తూ ఉన్నప్పుడు సైకిల్ మీద కూర్చునేవాడు కాదంట. ఇట్లా ఇట్లా ఇది మామూలుగా నువ్వు తొక్కకుండా
తొక్కుకుంటా హైవేకి,
అది ఇక బాయ్స్ అట్లానే దొక్కుతారు అప్పట్లో,
వెళ్ళిపోతుంటే ఆ విరూప బాబాయ్ వచ్చి అప్పుడు చెప్పాడు. ఏంటాడు అసలు జా సైకిల్ మీద కూడా కూర్చోవటం లేదు, ఇట్లా ఇట్లా తొక్కుంటూ
జాగ్రత్తగా వెళ్ళాలి,
హైవే మీద స్పీడ్ బ్రేకర్ లేవు.
వెళ్ళిపోతున్నాడు, హై- హైవే మీద ఇట్లా వెళ్ళిపోతున్నాడు అంటే
ఫాస్ట్ మనమంతా చిన్నప్పటి నుంచి. అది మా మమ్మీ చెప్పేది, అలా పాజిటివ్గా చూడాలి అట్లాంటివి.
ఆ, నాకు భయం వేసేసి ఇక ఎందుకురా అట్లా చెయ్య నా వెళ్ళొద్దు అది ఇది అని చెప్పేదాన్ని.
మరి
కానీ భ- భయం భయంగా ఉండేది నాకు ఇంటికి వచ్చేదాకా పిల్లలు.
తర్వాత ఆడు నేను ఇద్దరం కలిసి సైకిల్ మీద వెళ్ళేవాళ్ళం.
సైకిల్ పోగొట్టుకున్నావు కదా చెప్పమా అన్నా?
ఇప్పుడు అక్కడ స్పీడ్ బ్రేకర్ పెట్టారు కదా.
ఇద్దరు కలిసి సైకిల్ మీద
ఇద్దరం కలిసి సైకిల్ మీద వెళ్ళేవాళ్ళం స్కూల్కి.
సైకిల్ పోగొట్టుకున్నావు కదా చెప్పనా?
ఉమ్.
సైకిల్ బాగా కొట్టుకుంది.
సైకిల్ పోగొట్టుకున్నాడు ఒకసారి వీడు.
అరే
ఎక్కడా?
పెద్ద
ఇది అసలు
ఏమా
స్టోరీ అది,
ఫన్నీ టాపిక్, తెలుసుకోవాల్సిందే ఇదైతే డెఫినెట్
కమ్ కమ్ ఇక్కడ
అది మాత్రం
అది మంచి టాపిక్.
రండి.
పిచ్చ ఫన్నీ అది అది మాత్రం.
చెప్పవా చెప్పవా?
ఎక్కడ దొరికారు మీరు?
సైకిల్ పోగొట్టుకున్నాడు
సైకిల్
సైకిల్
చిన్నప్పుడు.
పోయింది,
అది ఎట్లా అది
పోగొట్టుకున్నాడు.
కళ్ళజోడు అడిగాను మా నాన్నే,
ఎట్లా పోయిందని అడగాలి మీరు ఫస్ట్.
ఎట్లా పోయిందమ్మా?
ఎట్లా?
ఏం అంతలో పోతుంది.
ఆడెవడోతో వచ్చి మీ బాబాయ్, మా బాబాయ్ పేరు చెప్పి, మా డాడీ పేరు చెప్పి, మీ బాబాయ్ తెలుసు, మీ డాడీ తెలుసు అని చెప్పాడు.
సైకిల్ ఇవ్వండి, ఇప్పుడే కొంచెం అర్జెంట్ పని ఉంది, నువ్వు ఇక్కడే ఉండు బాబు, ఇప్పుడే వచ్చేస్తా పది
సైకిల్ ఇవ్వండి ఇప్పుడే వస్తాను అని చెప్పాను.
మీకు తెలిసిన స్టోరీ అదే, అసలు స్టోరీ చెప్పనా?
నిమిషాల్లో అంటే అబ్బా ఇంకేం చెప్తాడు.
ఒక ఆయన వచ్చి అడిగాడు నన్ను. అలా
ఎక్కడికి వెళ్ళారు మీరు సైకిల్ వేసుకొని?
ట్యూషన్
నేను అలా ట్యూషన్కి వెళ్ళి వస్తున్నప్పుడు ఆయన వచ్చి నన్ను అడిగాడు.
అప్పుడు ఏ క్లాసు?
ఆయన ఏంటంటే పాపం నేనామా sixth fifth sixth fifth sixth పాపం సైకిల్ ఎందుకు ఇచ్చాను అంటే వాళ్ళ అబ్బాయికి సైకిల్ లేదంట,
Sixth seventh.
అబ్బా
అబ్బా అబ్బా
చెప్పాను
రెండు జేబుల్లో చేతులు పెట్టుకొని వెళ్ళిపోవాలి.
జేబులో చేతులు పెట్టుకొని జేబులో చేతులు పెట్టుకొని వెళ్ళిపోతాం మేము.
సైకిల్ లేదంటే ఇచ్చా అంతే.
ఆ,
నిజంగా వీళ్ళకి తెలియదు.
అమ్మ ఇప్పుడు మీరు చెప్పండి అమ్మా.
ఆ బాబాయ్ పేరు డాడీ పేరు చెప్పేసరికి తెలుసు అనుకుని నువ్వు ఇచ్చేసావు.
ఆ, అది ఉమ్, అడిగితే మామూలుగా సరే తెచ్చిస్తాడులే అన్నట్టుగా ఎవరో అన్నట్టుగా ఇచ్చేసి వచ్చాడు. ఎట్లా మేము ఇంటికి వచ్చినాక చెప్పాడు.
సరే ఇవన్నీ
ఇంటికి వచ్చాక నెక్స్ట్ సీన్.
ఉమ్, అక్కడే నుంచున్నాడు, నువ్వు చాలా నుంచున్నాడు, రాలేదంట.
అట్లానే జరుగుతుండే చిన్న.
ఇంక- ఇంకొక విషయం చెప్పేదా, ఇందాక వీడియో ఒకటి చేసాము, అది చ- అది బాగా కొట్టేవాడు నన్ను.
ఏది ఏది చెప్పు, అది కూడా చెప్పు, ఇంకెందుకు
చిన్నప్పుడు స్కూల్,
నేను వంటగదిలో వంట చేసుకుంటా ఉంటాను, వస్తాడు టపామని ఒకటి కొడతాడు.
టపామని ఇట్లా
అబ్బో
అయ్యో
ఇట్లా పడేది.
ఆ, కొట్టేవాడు. అది బాగా చురుగ్గా చురుగ్గానే కొడతాడు. మళ్ళీ వస్తాడు తల మీద ఇట్లా ఇట్లా కొడతాడు. వీడు హైదరాబాద్ దగ్గర వెళ్ళినాక నాకు ఆ తన్నులు తప్పినాయి.
ప్రశాంతంగా ఉంది కొంచెం.
అయ్యో
ఉమ్.
ఇప్పుడు ఎవరు ఇప్పుడు ఎవరు అడగండి.
ఇప్పుడు ఆ
ఇప్పుడు ఆ తన్నులన్నీ అలెక్కి పడుతుంది.
కానీ మా మమ్మీ స్కూల్ నుంచి వచ్చాక ఎన్ని విషయాలు చెప్పేవాడిని అన్నీ, అంటే మార్నింగ్ ఫస్ట్ అవర్ నుంచి లాస్ట్ అవర్ దాకా జరిగినవన్నీ మా మమ్మీకి చెప్పి అన్నీ షేర్ చేసుకుని అప్పుడు బయటికి వెళ్ళి ఆడుకునేవాడిని.
ఆ, చెప్పేవాడు చెప్పేవాడు.
గర్ల్ ఫ్రెండ్స్ గురించి, వాళ్ళకి వీడికి వచ్చిన ప్రపోజల్స్ గురించి అన్ని అన్ని చెప్పేవాడు.
చిన్నప్పుడు
అన్నీ
వీల్
వీడికి స్కూల్ డ్రెస్ ఒకటి ఉండేది, మామూలు డ్రెస్కి లైట్గా చినిగింది అనమాట నీ దగ్గర.
ఇప్పుడు అది ఎందుకురా,
చినిగినప్పుడు ఒక ప్యాంట్కి ఫుట్బాల్ స్టికరింగ్ ఒకటి చేయించాడు.
అవన్నీ ట్రెండ్ సెట్టింగ్ విషయాలే,
అయ్యొద్దులేరా అవన్నీ.
అయ్యో
అవన్నీ ట్రెండ్ సెట్ చేస్తాం మేము చిన్నప్పటి నుంచి కూడా, అట్లా సెట్ చేసిన విషయాలు
ఒక అమ్మాయి
ఆ ప్యాంట్ వేసుకున్న
అవి కూడా.
ఒక అమ్మాయి ఉండేది, వీడితో పాటు ట్యూషన్కి వెళ్ళి వస్తూ ఉండే.
ప్రతిరోజు పీటీ సార్ పక్కన రమ్మనేవాడు.
పేరు చెప్పకు.
పేరు చెప్పండి. ఆంటీ దిలీప్ ఎంత బాగుంటాడో ఆంటీ, కొంచెం హైట్ ఉంటే నేను చేసుకునేదాన్ని,
మళ్ళీ వైరల్ అవుతుంది వీడియో.
అయ్యో
పెళ్లి చేసుకునేదాన్ని. కొంచెం హైట్ ఉంటే, అమ్మ చాలా పొడవు, మంజు భార్గవి లాగా ఉంటుంది అమ్మాయి, హైట్ బాగా. నేను నవ్వుకనా సరేలేమ్మా నవ్వాను.
మా ఇంటికి చాలామంది ఫ్రెండ్స్ వచ్చేవాళ్ళు, అమ్మాయిలు, అబ్బాయిలు కాదు
వీళ్ళు ముగ్గురు ఎలా ఉండేవారు?
లేడీస్ ఫాలోయింగ్ అప్పటి నుంచే ఉంది.
అబ్బో,
అబ్బాయిలు వచ్చేవాళ్ళు కానీ అమ్మాయిలు
మా
వచ్చేవాళ్ళు.
బాగా ఫేవరెట్.
ముగ్గురికి పెద్ద ఏజ్ డిఫరెన్స్ ఏం లేదు కదా, బాగా క్లోజ్ ముగ్గురు.
ఫస్ట్ దిలీప్ గారు, నెక్స్ట్ పాపాయ్, తర్వాత రాజేష్.
వీళ్ళిద్దరిని కొట్టి చదివించేవాడిని చిన్నప్పుడు కొంచెం.
వాళ్ళిద్దరిని కొట్టి చదివించడంలో మీరు చదవడం మర్చిపోయారా?
ఈయన్ని మా మామయ్య కొట్టేవాడు. మమ్మీ వాళ్ళ తమ్ముడు మమ్మీ వాళ్ళ తమ్ముడు ఆయన ఉన్నాడు రైల్వే ఇంజనీర్ అని, ఆడు ఆ మామయ్య ఈయన్ని కొట్టేవాడు.
ఆ ఒక రీల్ చూసాను, దండుపాళ్యం బ్యాచ్ అని రీల్ చేశారు కదా,
ఆహా కాదు, వీళ్ళు మిమ్మల్ని కొట్టి
అందులో అందులో మా మాయ
అందులో మామయ్య
ఇంజనీర్ మామ.
బా
అట్లా.
వాళ్ళిద్దరిని కొట్టి చదివించడంలో ఆయన చదవడం మర్చిపోయారు.
మమ్మల్ని చదివించారు, కూరగాయలు తెచ్చి తెచ్చి ఇంటి ఇంటి అన్నీ చూసుకొని చూసుకొని.
I'm topper of the batch. అవును, చిన్నప్పుడు నేను కూరగాయలు తెచ్చేవాడిని, ఇంట్లో ఫ్రూట్స్ తెచ్చేవాడిని. నేను కూరగాయలు తీసుకొస్తే వీళ్ళందరూ తినేవాళ్ళు, లేదంటే
అబాబా
అరే అరే
వీళ్ళకి రాదు కొనుక్కుంటాం.
నువ్వు జస్ట్ కూరగాయలు కొనుక్కొచ్చావు అంతే, డబ్బులు నువ్వు కాదు, డబ్బులు డాడీ ఇచ్చారు.
అదే మా డా
అది ఇంకా నయ్యా పండించినట్టు చెప్తున్నారు.
అదే మొత్తం కూడా చిన్నప్పుడు పండించేసినట్టు.
అదంతా ఎందుకు మా డాడీ దగ్గర, మా డాడీ డబ్బులు ఇచ్చాడు. మా డాడీ కూడా తెలియదు పాపం, ఆయన కొనడం కూరగాయలు రాదు, మా మమ్మీ కొనడం రాదు, వీళ్ళిద్దరికి అసలుకే చిన్నపిల్లలు. ఇక బాధ్యతలన్నీ నేనే తీసుకొని కూరగాయలు తెచ్చేవాడిని.
ఎంత రా ఎంత ఏజ్ గ్యాప్ ఉందిరా మనకి? ఐదైదు ఏళ్ళు ఉన్నాయండి.
మాకు వాడికి ఒక పదివేలు డిఫరెన్స్ ఉంది దగ్గర దగ్గరగా.
అవన్నీ అనవసరం, కూరగాయలు మాత్రం నేనే తెచ్చేవాడిని, ఫ్రూట్స్ కూడా నేనే తెచ్చేవాడిని. అన్నీ చాలా బాధ్యతగా అలాగే చిన్నప్పటి నుంచి ఒక పద్ధతిగా వీళ్ళిద్దరంటే
వీళ్ళు ముగ్గురు పోట్లాడుకునే వాళ్ళ అంటే
అబ్బో భయంకరమైన గొడవలు అవన్నీ.
ఓ బాగా
వేరే ఇంకా
డబ్ల్యూడబ్ల్యూఎఫ్ లో ఉంటాయి కదా ఆ స్టంట్లు అన్నీ చేసేవాడు నా మీద.
అంటే మీరు ఎప్పుడు బాగా కొట్టారు అత్తయ్య వీళ్ళ ముగ్గురిని? నెయ్యి
ఏ రోజు
అది
నెయ్యి
చిన్నప్పుడు నెయ్యి
కొట్టలేదని అడుగు, ఏ రోజు
నెయ్యి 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 నెయ్యి
కాదు
కొట్టలేదు అని అడుగు, ప్రతిరోజు కొడుతుంది.
అది ఒక సందర్భమా, ఒక రోజా, ప్రతిరోజు పడుతుండేవి మాకు. ఇక అది సర్వసాధారణమైన విషయం అంతే.
అది కామన్
నాకు వీళ్ళు ముగ్గురు వెంట వెంటనే ఉన్నారు కదా, మా అత్తగారు కూడా లేరు. ఇక వీళ్ళు ముగ్గురిని మేనేజ్ చేయలేక కోపం వచ్చేసి పటాపట కొట్టేసేదాన్ని ముందు, ఏమన్నా అల్లరి చేస్తే.
కొట్టేసేది
అట్లా
ముగ్గురులో ఎవరికి ఎక్కువ పడ్డాయి?
ఎక్కువ
అలాగే ఆబ్వియస్లీ
ఇంకా అట్లా లెక్క ఏం లేదు.
ఎక్కువ మా చెల్లికి.
నాకెందుకురా
ఎందుకంటే ఇప్పుడు భోజనాలకి వెళ్ళాలనుకో, ఇప్పుడు కాకవే చూడు, కాదు చెప్తా చెప్తా ఇప్పుడు మేమిద్దరం కొంచెం ఏదన్నా తిట్టినా ఏదన్నా తిట్టినా ఏదన్నా చేసినా కొడతారేమని అలా కొంచెం ఉండేవాళ్ళం, సైలెంట్ అయిపోయేవాళ్ళం.
అయ్యో
మా చెల్లి కింద పడి ఏడ్చి, మీరు ఏమన్నా అయిపోండి, నన్ను మాత్రం చేసేయాలమ్మా, అమ్మా నేను వస్తానమ్మా, నువ్వు ఎక్కడ, మా అమ్మ ఎక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళాలి మా చెల్లి, ఇంకెంతే అనమాట. ఇక భోజనాలు చిన్నప్పుడు కొంచెం ట్రెడిషనల్గా ఇక్కడ భోజనాలు పెట్టేవాళ్ళు కదా రోడ్డు మీద అంతా. ఇప్పుడు మా మమ్మీ మా డాడీ వెళ్తున్నారు అనుకో, వీళ్ళిద్దరు వెళ్తుంటే ఇక కింద పడి గిలగల కొట్టుకొని ఏడ్చేది, ఏడితే అయినా తీసుకెళ్తానని చెప్పి.
నేను కాదు ఫ్రెండ్స్, అది వేరే చెల్లి, నేను వేరే చెల్లి, నేను కాదు.
అంతమంది చెల్లెళ్ళు లేరు, ఒకే చెల్లి ఉంది, ఆ చెల్లి ఈ చెల్లి. ఈ అన్నీ చిన్నప్పుడు ఇట్లానే చాలా చాలా గలీజ్గా చేసేవాళ్ళు. మనం ఏం చేస్తాం కదా, మేము ఇక్కడ సర్దుకునే వాళ్ళం, అట్లా సరిపెట్టుకునే వాళ్ళం. వీళ్ళిద్దరిని పెంచలేక నేను చాలా ఇబ్బందులు పడ్డా, మీకు తెలియదు ఇంకా అవన్నీ. ఏమా
ఏ ఏ
మీ తమ్ముడు గురించి చెప్పట్లేదు, చెల్లి గురించి చెప్ప.
వాడా వాడు ఇక పండగల పబ్బాలన్నీ ఇక ఆడికే మొత్తం, ఇక ఎవరికి సంబంధం లేదు. ఇప్పుడు వినాయక చవితి వచ్చిన, దసరా వచ్చిన, దీపావళి, ఇంకేంట్రా శ్రీరామనవమి. అసలు శ్రీరామనవమి అయితే ఇప్పుడు పైన మొత్తం సెటప్ పెడతాడన్నమాట. మొత్తం ఫ్రెండ్స్ అందరిని
చిన్నప్పుడు
చిన్నప్పుడు అంతా పూజలు
వేసుకొస్తారు.
చిన్నప్పుడు
చేసేవాడు బాగా.
భారీ పూజలు క్యాండిడేట్ అంతా
డా డాబా పైన ఒక మందిరం ఉండేది, డాబా పైన ఒక మందిరం ఉండేది చిన్నప్పుడు.
ఎంత ఫోర్త్ క్లాసు ఫిఫ్త్ క్లాస్ చదివేటప్పుడు ఇవన్నీ చేసేవాడు బాగా.
అప్ టు ఎయిత్ నైన్త్ వరకు కూడా.
అప్పటి నుంచి అప్పటి వరకు
ఇప్పుడు వినాయక చవితి అయితే ఒక మందిరం పైన సెటప్ పెట్టేవాడు అన్నమాట. పెట్టి మొత్తం బ్యాచ్ అంతా పోగు చేసుకొని అందరి దగ్గరికి వెళ్ళి కలెక్షన్ డబ్బులు తీసుకొని పూజలు చేసేవాళ్ళు అన్ని రోజులు.
ఫ్రెండ్స్ అందరు కలిసి. ఆ,
తర్వాత శ్రీరామనవమికి
అప్పట్లోనే.
భక్తుడు బాగా.
అప్పుడు కూడా అదొక ఆ బ్యాచ్ ఇడు, మన బ్యాచ్ అంతా కూడా బేవర్స బ్యాచ్
క్రికెట్ బ్యాచ్ అండి.
Cricket batch,
cricket
cricket క్రికెట్కి వెళ్ళిపోయాడు.
క్రికెట్. నేనంతా మేమంతా
మనమా మనమా చదువుకోవడం మొత్తం ఇంట్లో కూర్చొని.
దీని చదువు ఎట్లుండిద్ది అంటే చదివే చదువు, మామూలు చదువు కాదు ఇక. చదువులు పెట్ట చదువులు పెట్ట నిజంగా బాగా చదివిద్ది. మేమే గబుక్కన పెళ్లి చేసాం కాబట్టి
సో కంప్లీట్ గా వీళ్ళు ముగ్గురు కదా, దిలీప్ గారికి ఇద్దరు పిల్లలు, ఒక పాప ఒక బాబు, అండ్ పాపాయికి ఒక పాప ఒక బాబు, వీళ్ళకి
ఇద్దరు బాబులు.
ఇద్దరు బాబులు.
ఇద్దరు బాబులు.
ఇద్దరు అబ్బాయిలు.
సో అలా
అది అలా ఇక మా ఫ్యామిలీ చరిత్ర చెప్పుకుంటూ వెళ్తే అది నెవర్ ఎండింగ్, టైం సరిపోదు.
టైం సరిపోదు, డేటా అయిపోయింది.
ఈరోజు అలేఖ్య గారు ఇక్కడ మిస్ అయ్యారు. విజయవాడ నిన్న ఓపెనింగ్ అయిందనమాట, ఫుల్ రష్ ఉందంట.
ఎస్,
ఈ రోజు కూడా రమ్మని కాల్ చేస్తుంటే మనం ఇక్కడ బాతకాని పెడుతున్నాం.
సో ఇలాగా
భోంచేయండి ముందు, భోంచేయండి, లేట్
సో వచ్చాము, ఫుల్ యాక్చువల్లీ కడుపు నిండిపోయింది ఇదంతా చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వీడియో మీకు నచ్చిందా? ఇలాంటి ఫన్నీ వీడియోస్ కావాలంటే మేము అప్పుడప్పుడు వస్తూ ఉంటాం విజయవాడకి
అలానే ఆల్వేస్.
రండి రండి, ఆల్వేస్ welcome.
కలిసి వచ్చేద్దాం మనం.
డెఫినెట్గా. అమ్మ రేపు వీళ్ళతో మీరు ట్రావెల్ చేయొద్దు, మాతో రండి, మేము తీసుకెళ్తాం మిమ్మల్ని హైదరాబాద్.
చిన్నప్పుడు గుంటూరు.
లేదు లేదు అట్లా కుదరదు.
ఇప్పటికే ఏ కార్లో వెళ్ళాలో ఆమెకి అర్థం కావట్లా, మీరు మూడో కార్కి వచ్చారు.
మా మా అమ్మని మేము అట్లా పంపము,
ఎట్లా
అబ్బా
మేమే తీసుకెళ్తాము, మేమే తీసుకెళ్తాం.
పంపిస్తారు?
ఇప్పుడే కొట్టుకున్నా, నేను తీసుకెళ్ళాలి దిలీప్నే తీసుకెళ్ళాలని.
అందుకే వాళ్ళు అలా కొట్టుకుంటున్నారు, మేము మంచిగా తీసుకెళ్తాం మిమ్మల్ని.
కాదు మా మమ్మీకి ఇప్పుడు ఏ కార్లో వెళ్ళాలి, ఎన్నింటికి వెళ్ళాలి, అసలు అది బ్లూవా బ్లాక్ కారా లేదంటే చాలా ఉంటాయి ఆమెకి విషయాలు.
చాక్లెట్ కలర్ కార్ బాగుంటుంది అండి, చాక్లెట్ కలర్ కార్
వాళ్ళు చాక్లెట్ కలర్ అని.
అదే నిన్నే వెళ్ళింది, నిన్నే వెళ్ళింది అత్తయ్య.
చాక్లెట్ కలర్ లేదు మా మన దగ్గర,
ఆహా, ఎక్కువ స్పోర్ట్ వాళ్ళు చాక్లెట్
మరి చాక్లెట్
రెడ్ ఉంది, వైట్, బ్లాక్, బ్లూ అన్ని రంగులు ఉన్నాయి, చాక్లెట్ తప్ప.
మీకు చాక్లెట్ చాక్లెట్ నా దగ్గర ఉందండి, మీకు ఇష్టమా చాక్లెట్స్ అంటే?
చిన్నప్పుడు గుంటూరు వెళ్ళినప్పుడు ఈయన్ని అక్కడ క్రికెట్ ఆడేవాళ్ళు, ఈయన్ని అక్కడ బాగా తీసుకునేవాళ్ళు, కోరుకునేవాళ్ళు, మాకు దిలీప్ కావాలి పాడైపోయినాడని చెప్పి.
కోరుకునేవాళ్ళు. వాళ్ళేమో పెద్ద పెద్దవాళ్ళు, ఎంతంత ఉండేవాడు, వీడు చిన్నోడు, ఆయన బాగా ఆడతాడని వీడు కోరుకునేవాళ్ళు గుంటూరులో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర.
వీడు బాగా ఆడతాడు క్రికెట్.
ఓ సూపర్.
బా చిన్నప్పుడు ఎన్ని కథలు ఉన్నాయో అబ్బా. ఇక మా మా స్కూల్లో అయితే మా టీచర్స్ ఉండేవాళ్ళు. మా టీచరు బాగా ఉతుకుతారు, రాణి మేడం అని చెప్పి సైన్స్ టీచర్ ఒక ఆమె ఉండేది.
ఆమెకి మరి ఏదైనా హోంవర్క్ చేయకపోతే ఊతకుడు అంటే ఎట్లా అంటే ఆ ఈత పెత్త వాళ్ళు ఉంటాయి కదా చిన్నప్పుడు, అవి తెచ్చుకొని చెయ్యి ఇట్లా పెట్టి కొడితే ఇక వాత పడేది. మరి ఆమె దగ్గర నుంచి తప్పించుకోవాలి. మన దగ్గర చాలా టెక్నిక్స్ ఉన్నాయి ఇట్లాంటివి, తెలుసుకోండి. మీరు కూడా చిన్నపిల్లలు ఎవరైనా చూస్తాను తెలుసుకోండి.
ఒకరోజు తీసుకెళ్ళి ఫ్లవర్ ఇచ్చాడు.
ఇక్కడ మా పెరల్లో ఫ్లవర్స్ ఉండేవి అప్పట్లో, ఫ్లవర్ తీసుకెళ్ళి మేడంకి ఇచ్చా, అయిపోయింది ఫ్లాట్. ఇక ఇక నాకు డబ్బులు లేవు ఆ రోజు నుంచి.
కొట్టాలే తిట్టాలి.
ఏ రోజు హోంవర్క్ చేయకపోతే ఆ రోజు ఫ్లవర్ ఇస్తా మేడం మా ఇంట్లో మేడం.
ఇవాళ పూసింది మేడం మా మమ్మీ కావాలన్నా కోసుకొని నీకు తీసుకో.
అంతే ఇక నా రూల్ నెంబర్కి వచ్చేటప్పటికి స్కిప్, మళ్ళీ నెక్స్ట్ వాడికి పడతాయి అట్లా అనమాట.
ఆమె చూస్తే ఏందో పరిస్థితి.
అలా.
సో ఫన్నీ ఫన్నీ ఇన్సిడెంట్స్ చాలా బాగున్నాయి కదండి, చాలా హ్యాపీగా ఉంది. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు అడగండి, ఆంటీని అడిగి నేను చెప్తా, ఓకేనా? బాయ్.
బాయ్. హలో మిస్ అమ్మ మాది మనం చెప్పండి రే. మిస్ అమ్మ మాది కాదు మనది.
మిస్ అమ్మ మాది కాదు మనది.